టొమాటో రసాన్ని వేడి వేడి అన్నంలో పోసుకొని సైడ్ డిష్గా ఆమ్లెట్ తింటే సూపర్గా ఉంటుంది. అంతేకాక సూప్లా తాగినా జీర్ణక్రియకు, జలుబు, దగ్గు వంటి ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. బ్లెండర్లో కట్ చేసుకున్న మూడు టమోటాల ముక్కలు, నిమ్మకాయంత చింతపండు, కొంచెం కొత్తిమీర, నాలుగైదు ఎండుమిర్చి, కాసి నీళ్లు పోసి బ్లెండ్ చేసి రెండు గ్లాసుల నీళ్లు పోసి వడకట్టాలి. వడకట్టుకున్న రసంలో పావు స్పూన్ పసుపు, స్పూను ఉప్పు, కరివేపాకు వేసి స్టవ్ పై ఉంచి జస్ట్ ఐదు నిమిషాలు మరిగించాలి. మిక్సీ జార్లో అర స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూన్ కంటే తక్కువ మెంతులు, స్పూను పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి మెత్తగా బ్లెండ్ చేసి మరుగుతున్న రసంలో వేసి మరో మూడు నిమిషాలు మరిగించాలి. తాలింపు కోసం స్టవ్ పై చిన్న గిన్నెలో స్పూన్ నూనె, పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి నిమిషం వేపి రసంలో కలిపేస్తే సరి. అంతేనండి, ఎంత ఈజీనో కదా.